Tollywood నుంచి పాన్ ఇండియా స్టార్గా ఎదిగిన icon star Allu Arjun journey ఎంతో మందికి ఇన్స్పిరేషన్ అనే చెప్పాలి. ఈ ఏప్రిల్ ఎయిత్న నలభై రెండవ పుట్టినరోజును జరుపుకుంటున్నాడు అల్లు అర్జున్.
ఈ
బర్త్డే సందర్భంగా అటు ఫ్యాన్స్ అటు ఫ్యామిలీ మెంబర్స్ అందరూ సోషల్ మీడియా వేదికగా ఆయనకి విషెస్ ని తెలియజేస్తున్నారు. ఈ సందర్భంగా అల్లు అర్జున్ భార్య స్నేహారెడ్డి నిన్న నైట్ గ్రాండ్ గా పార్టీని ఏర్పాటు చేశారు.
ఈ
ఆ పార్టీలో అల్లు అర్జున్ కోసం స్పెషల్ గా కేక్ ని డిజైన్ చేశారు. ఆ కేక్ సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ గా నిలిచిందనే చెప్పాలి. అల్లు అర్జున్ తన కెరియర్ లో సాధించిన ఘనతలన్నీ కూడా డెకరేషన్ చేయించారు ఆ కేక్ పై. రీసెంట్ గానే అల్లు అర్జున్ వ్యాక్స్ స్టాచ్యూని టుసార్ట్స్ మ్యూజియం లో ఏర్పాటు చేసిన విషయం తెలిసిందే. దీంతో ఆ ఫోటో కూడా ఆ పార్టీలో అరేంజ్ చేశారు. తన బర్త్డే పార్టీలో బన్నీ మాత్రం సింపుల్ లుక్ లో కనిపించారు. అయితే నిన్న నైట్ అల్లు అర్జున్ బర్త్డేని విష్ చేయడానికి తన ఫ్యాన్స్ అందరూ తన ఇంటి దగ్గరికి చేరుకున్నారు వేల సంఖ్యలో. అయితే నిన్న నైట్ పార్టీ జరుగుతుండగా తన ఫ్యాన్స్ అరుపులు విని మధ్యలో పరిగెత్తుకుంటూ వచ్చి తన ఫ్యాన్స్ ని మీట్ అయ్యాడు అల్లు అర్జున్. దానికి సంబంధించిన ఒక బ్యూటిఫుల్ వీడియో నెట్టింట వైరల్ అవుతోంది. అయితే ఈ పార్టీలోని కొన్ని బెస్ట్ మూమెంట్స్ ని స్నేహారెడ్డి సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకుంది. అదే విధంగా ఈ రోజు అల్లు అర్జున్ పుట్టినరోజు కావడంతో పుష్ప టూ నుంచి మేకర్స్ స్పెషల్ టీజర్ ని విడుదల చేశారు. ఆ విడుదలైన టీజర్ సినిమాపై అంచనాలు మరింత పెంచేసిందనే చెప్పాలి.
పుష్ప.
Pushpa two movie August fifteenth release కానుందని మేకర్స్ అనౌన్స్ చేశారు.